దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. చూడండి, ప్రస్తుత పరిస్థితుల్లో దేవుని యొక్క కాపుదల లేకపోతే మనందరము కూడా ఈ యొక్క వైరస్లకి, ఈ యొక్క ప్రమాదాలకి, మనకు వస్తున్న ప్రతి విధమైన ఆపదలకి మనము ఇప్పటికల్లా నశించిపోయి ఉండేవారము. కానీ ఇంకా మనము సజీవుల లెక్కలో ఉన్నాము, ఇంకా ఆయుష్తో ఉన్నాము, ఇంకా మనం సంతోషంగా జీవించగలుగుతున్నామంటే అది కేవలము దేవుని యొక్క కాపుదల మనపై ఉండటం వల్లనే. అందుకనే ఈ యొక్క వచనంలో దేవుడు ఎటువంటి కాపుదలుగా ఉన్నాడంట? అగ్ని ప్రాకారంగా, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును అంటున్నాడు. నిజమేనండి, దేవుడు మన చుట్టూ ఒక అగ్ని ప్రాకారంగా ఉండటం వల్లనే మనము ఇంకా సజీవులుగా మనము జీవించగలుగుతున్నాము. ఏ తెగులు కూడా నీ గుడారం సమీపించదన్న రీతిగా దేవుడి యొక్క అగ్ని ప్రాకారం మన గృహం చుట్టూ ఉండడం బట్టి ఏ అపాయం కూడా మనకి సమీపించకుండా కాపాడుతున్నారు. అలాగే ఈ యొక్క వచనంలో నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణంగా ఉందును. అవును, మన మధ్యలోనే దేవుడు నివాసం ఉంటూ మనతో ఆయన కలిసి ఉండటం వల్లనే మనము సురక్షితంగా జీవించగలుగుతున్నాము. మన మధ్యలో ఆయన ఉంటూ ఆయన యొక్క మహిమకు కారణంగా మనము జీవించగలుగుతున్నాము. ఏ తెగులు మన గుడారం సమీపించినప్పుడు మనం అంటూ ఉంటాం, నిజమేనండి, దేవుడు మాకు కాపుదలు ఇవ్వబట్టే మేము ఈరోజు సురక్షితంగా ఉండగలిగాము అంటున్నాము. ఇది ఏంటది? దేవుని యొక్క మహిమకి కారణము. ఈ రీతిగా దేవుని యొక్క కాపుదల మనపై ఉండబట్టి మనము ఆయనను మహింపరచగలుగుతున్నాము. దేవుని యొక్క కాపుదల లేకుండా మనము ఎంతమంది సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టుకున్నాం, ఎంత ఇంటి చుట్టూ మనము ఎటువంటి సెక్యూరిటీని పెట్టుకున్నా కానీ అది వ్యర్థమే. అందుకనే బైబిల్ గ్రంథంలో కీర్తనలు 127 2వ వచనంలో యెహోవా పట్టణంలో కాపాడని యెడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే అంటున్నాడు. నిజమే, దేవుని యొక్క కాపుదల లేకపోతే దాన్ని ఒకవేళ కాపలి కాసేవారు ఒక సెక్యూరిటీ గార్డ్స్ కానీ లేకపోతే వాచ్మెన్స్ అని ఇలా రకరకాలుగా మనము సెక్యూరిటీని మనము ఇంటి చుట్టూ ఏర్పాటు చేస్తూ ఉంటాము. కానీ ఏది ఉన్నా కానీ దేవుని కాపుదల లేనప్పుడు అవన్నీ కూడా వ్యర్థమే అని ఈ యొక్క వచనంలో ఉంది. కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క కాపుదల మనపై ఉండాలంటే మీరు నిత్యము కూడా దేవుణ్ణి మీరు ఎరిగిన వారిగా ఉండాలి, దేవుణ్ణి ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రభువా, ఈ రోజంతా మాకు తోడుగా ఉండు, మా చుట్టూ నీ యొక్క అగ్ని ప్రాకారాన్ని ఉంచు, మాలో నువ్వు ఉండి నివసించు ప్రభువా. అప్పుడే మేము ఈ యొక్క ఆపదల నుంచి, ప్రతి విధమైన ప్రమాదాల నుంచి మేము బయటపడి జీవించగలుగుతాం ప్రభువా అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి మనకి అగ్ని ప్రాకారంగా ఆయన మనకి తోడుగా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసి ఆయన యొక్క అగ్నిని ప్రాకారంగా పొందగలుగుదాము.
ఈ యొక్క వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి నాయన మీరే మాకు తోడుగా ఉండి అగ్ని ప్రాకారంగా ఉండి తండ్రి, ఎక్కడ ఎటువంటి ప్రమాదం లేకుండా నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అదే రీతిగా ప్రభా, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి వైరస్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ప్రభా, మీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కూడా సురక్షితంగా భద్రపరిచి ఆయన మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని మాకు దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డకు కూడా తండ్రి మీ కాపుదల భద్రతని ఈ రోజంతా కూడా తండ్రి అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.